ఎస్, ఏలూరు జిల్లా కోర్టుకు కూడా బాంబు బెదిరింపులు వచ్చాయి. గుర్తు తెలియని వ్యక్తి కోర్టు ఏవోకు మెయిల్ పంపించాడు. విషయం తెలుసుకున్న పోలీసులు కోర్టుకు చేరుకున్నారు. కోర్టుకు వచ్చిన వారిని న్యాయమూర్తులను బయటకు తరలించారు. డీఎస్పీ శ్రావణ్ కుమార్ రెండు బాంబు స్క్వాడ్ బృందాలను ఏర్పాటు చేసి జిల్లా కోర్టులో తనిఖీలు చేపట్టారు. ఎస్, చిత్తూరు జిల్లా, అనంతపురం జిల్లాతో పాటు ఏలూరు జిల్లా కోర్టుకు కూడా బాంబు బెదిరింపులు వచ్చాయి. గుర్తు తెలియని వ్యక్తి కోర్టు ఏవోకు మెయిల్ పంపించాడు. విషయం తెలుసుకున్న పోలీసులు కోర్టుకు చేరుకున్నారు. కోర్టుకు వచ్చిన వారిని న్యాయమూర్తులను బయటకు తరలించారు. డీఎస్పీ శ్రావణ్ కుమార్ రెండు బాంబు స్క్వాడ్ బృందాలను ఏర్పాటు చేసి జిల్లా కోర్టులో తనిఖీలు చేపట్టారు. ఎస్, బాంబు బెదిరింపు కాల్స్ అలాగే మెయిల్స్ పై మరిన్ని డీటెయిల్స్ ని మా ప్రతినిధి భాను అందిస్తారు. భాను,
రైట్ సువర్ణ, ఏలూరు జిల్లాలో ఏలూరు జిల్లా కోర్టులో ఈ రోజు ఉదయం నుంచి కిక్కిరిసిపోయిన హడావుడైతే నెలకొందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఎవరైతే జిల్లా జడ్జికి అదేవిధంగా కింద బెంచ్ ఉన్న జడ్జిలకి ఎవరైతే ఉన్నారో వీళ్ళకి పర్సనల్ గా మెయిల్, అంటే మీ కోర్టులో బాంబు ఉందని చెప్పని ఒక ఆగంతకుడు గుర్తు తెలియని వ్యక్తి మెయిల్ పెట్టాడని చెప్పి వెంటనే కింద ఎవరైతే ఉంటారో దవేదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి ద్వారా కూడా కోర్టు పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా ఖాళీ చేయించడం అయితే కూడా జరిగింది. వెను వెంటనే జిల్లా కలెక్టర్ అదేవిధంగా ఆ జిల్లా ఎస్పీ కూడా వెంటనే అలర్ట్ అయ్యి ఏదైతే ఏలూరు సబ్ డివిజన్ డిఎస్పీ ఉన్నారో శ్రావణ్ అయితే ఎవరైతే ఉన్నారో అతను అతని సిబ్బందితో సహా రంగంలోకి దిగి ఇటు పక్క డాగ్ స్క్వాడ్స్ అదేవిధంగా డాగ్ డాగ్ సంబంధించిన కుక్కలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అక్కడ తీసుకొచ్చి అణు అణువు కూడా క్షుణ్ణంగా పరిశీలించడం అయితే కూడా జరుగుతుంది. ఇది ఒకవేళ ఎవరైనా ఆకతాయిలు చేశారా లేకపోతే నిజంగానే బాంబు ఉందన్న నేపథ్యంలో కూడా ఎవరైతే ముద్దాయిలు కానీ ఎవరైతే వాయిదాలకు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇమీడియట్ గా అక్కడ కోర్టు పరిసర ప్రాంతాలు అదేవిధంగా బయట ఉన్న ప్లేసెస్ ఏదైతే ఉన్నాయో చిన్న చిన్న షాపులు కానీ ఏదైతే కోర్టుకు సంబంధించిన షాపులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఖాళీ చేయించి వెంటనే పంపించి వన్ అవర్ లోనే కోర్టు మొత్తం కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తీసుకొని వెంటనే డాగ్ స్క్వాడ్స్ అదేవిధంగా డిటెండర్ల ద్వారా కూడా క్షుణ్ణం క్షుణ్ణంగా అణు అణువు కూడా పరిశీలించడం అయితే కూడా జరిగింది సువర్ణ. మరో పక్క చూసుకుంటే ఎక్కడ బాంబు దొరకని నేపథ్యంలో కొద్ది ఊపిరి తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ప్రశాంతమైన ఏలూరు నగరంలో కూడా ఒక్కసారిగా ఈ బాంబు కలకలం అలజడి సృష్టించైతే అయితే చెప్పొచ్చు సువర్ణ.
సో భాను, ఎక్కడ చూసినా అంటే మన ఆంధ్రప్రదేశ్ తో పాటు పక్కనున్న తమిళనాడు కూడా పలు జిల్లాలకు బాంబు బెదిరింపు మెయిల్స్ వచ్చినట్లు తెలుస్తోంది. ఎక్కడ బాంబు బయటపడినప్పటికీ సైబర్ క్రైమ్ పోలీసులు ఏం స్పందిస్తున్నారు? క్రాక్ చేసే ప్రయత్నంలో ఎలా ఉన్నారు? ఎందుకంటే ఆకతాయిల పనా లేకపోతే నిజంగా సీరియస్ మ్యాటరా అని తేల్చుకోవడంలో సైబర్ పోలీసుల కీలక పాత్ర ఉంటుంది. మరి ఇప్పటిదాకా ప్రాథమిక విచారణలో ఏమైనా డీటెయిల్స్ తెలుసా?
ఖచ్చితంగా సువర్ణ, ఇటు మన మన రాష్ట్రంలో కూడా కొన్ని కొన్ని జిల్లాలకి జిల్లా కోర్టులకి ఇటువంటి బెదిరింపు మెయిల్స్ వచ్చినాయని చెప్పని అయితే అధికారులు చెప్పే పరిస్థితి అయితే ఉంది. మరో పక్కన చూసుకుంటే ఏదైతే మెయిల్ ఏ వైఫై కనెక్ట్ ద్వారా వచ్చింది, లేకపోతే ఏ జీపీఆర్ఎస్ ద్వారా వచ్చింది, లేకపోతే ఏ ఇంటర్నెట్ ద్వారా వచ్చింది అన్న నేపథ్యంలో కూడా సైబర్ క్రైమ్ సిబ్బంది అంతా కూడా దీని మీద నిమగ్నమై ఉన్నారు. మరో పక్క చూసుకుంటే ఒకవేళ నిజంగా బాంబు ఉన్నాయట్లా ఏదన్నా అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయన్న నేపథ్యంలో కూడా లా అండ్ ఆర్డర్ సంబంధించిన టీం అంతా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కోర్టు పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇవాళ సాయంకాలానికి మటుకి ఎక్కడి నుంచి వచ్చింది, ఒకవేళ ఆక్టాయిలు చేస్తే ఏ ప్రాంతం ఏ ప్రదేశాన్ని నుంచి చేశారో ఇమీడియట్ గా యాక్షన్ తీసుకునే విధంగా వాళ్ళని శిక్షించే విధంగా కూడా పోలీసులు కొన్ని టీమ్స్ కూడా దీని మీద పనిచేస్తున్నాయని చెప్పని అధికారులు చెప్తారు. మరో పక్క చూసుకుంటే జిల్లా ఎస్పీ, ఏలూరు జిల్లా ఎస్పీ ఎవరైతే ఉన్నారో శివప్రతాప్ కూడా దీని మీద ఆయనే రంగంలోకి దిగి అసలు ఏ విధంగా అంటే ఇప్పటికొచ్చి కోర్టు మీద అంటే ఇప్పటిదాకా ఆకతాయిలు రైల్వే స్టేషన్ అని, బస్ స్టాండ్ అని, స్కూల్స్ అని వీటి మీద చేయడం జరిగింది. జిల్లా కోర్టు మీద కూడా ఈ విధంగా పెట్టడం వల్ల చాలా సీరియస్ గా అయితే తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చింది, ఏ విధంగా వచ్చింది, అసలు ఏ ఏ జీపీఆర్ఎస్ నుంచి వచ్చింది, లేకపోతే ఏ వైఫై కనెక్షన్ నుంచి వచ్చింది అన్న నేపథ్యంలో కూడా సైబర్ క్రైమ్ క్షుణ్ణంగా పరిశీలించే పరిస్థితి అయితే కూడా ఇక్కడ ఉంది Suvarna.
Right, thank you for the updates Bhanu.